Hello friends, Eturu Nagaram దగ్గర బొగత జలపాతం తర్వాత వన్ ఆఫ్ the best జలపాతం వాటర్ ఫాల్స్ ఏంటంటే కొంగల వాటర్ ఫాల్స్ ఉంటుంది. మనం జస్ట్ మల్లకట్ట దాటిన తర్వాత ఒక టూ కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత అక్కడ కొంగల అనే రైట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్ నుంచి మనం కొంచెం లోపలికి వచ్చాం. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి దారి మధ్య లేదని చెప్పారు. ఇంతకుముందు కొన్ని వీడియో చూసారు కదా, అవన్నీ ఏంటంటే మన స్ట్రగుల్స్, అంటే రోడ్డు కొత్తగా వర్షం పడడం వల్ల మొత్తం వాటర్ వాటర్ ఉండి బురద బురద ఉండి బండి సరిగా పోదు. కార్లు అయితే ఆ మాత్రం అస్సలు వెళ్ళవు. మినిమం టూ కిలోమీటర్స్ మనం ట్రావెల్ చేయాలి. ఇప్పుడు we are going to watch Kongala జలపాతం. ఒకసారి అక్కడికి వెళ్ళగా చూపిస్తా. Then దీనికి రావాలంటే సింపుల్ ఏంటంటే అక్కడ మల్లకట్ట దాటిన తర్వాత ఒక టూ కిలోమీటర్ ట్రావెల్ చేసి జస్ట్ రైట్ సైడ్ మనకి కొంగల అనే విలేజ్ ఉంటుంది. అక్కడ మనకి ఫారెస్ట్ వాళ్ళ యొక్క ఆర్చ్ కూడా ఉంటుంది. అక్కడ నుంచి లోపలికి వచ్చేయాలి. లోపలికి వచ్చిన తర్వాత ఒకటే వే లెఫ్ట్ తీసుకొని ఇంత దూరం వచ్చాం. ఇంకొక వన్ కిలోమీటర్లో we are going to reach that. So friends, మనం నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక వన్ కిలోమీటర్ ట్రావెల్ చేసిన తర్వాత ఈ వాటర్ ఫాల్ సౌండ్ వినపడుతుంది. ఇక్కడ వినపడే ముందు ఒక భయంకరమైన విషయం ఏంటంటే మనకి అటవీ శాఖ వాళ్ళకు బోర్డు పెట్టారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఇది అటవీ జంతువులు స్వేచ్ఛగా తిరిగే ప్రాంతం, మరియు దాంతోపాటు ఈ జలపాతం చుట్టూ కొండల మధ్యలో ఉంది. ఆ కొండలు చాలా ప్రమాదకరమైనవి. దాంతోపాటు అటవీ జంతువులు ఉన్నందున ఇక్కడికి ఎవరు రాకూడదు, అపరిచిత వ్యక్తులతో రాకూడదు. ఎవరైతే రావాలంటే ఓన్లీ అటవీ శాఖ వాళ్ళ అనుమతితో మాత్రమే లోపలికి రావాలని బోర్డు పెట్టుంది. ఎవరైనా వచ్చే వాళ్ళు జాగ్రత్తగా రండి, అటవీ వల్ల అటవీ శాఖ వాళ్ళ పర్మిషన్ తీసుకోండి, అలానే రండి, లేకపోతే మీకు జైలు పాలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఇవన్నీ హెచ్చరిక రాసి పెట్టారు ఇక్కడ. సో ఎవరైనా కొంగల జలపాతం చూడాలనుకుంటే మాత్రం ఇవన్నీ గుర్తుపెట్టుకుంటారండి. మనం ఇక్కడ వీళ్ళ కలిసాము. ఇక్కడ కొంగల వీరు ఎవరు? కొంగల వీరు, మీ పేరు?
కొంగల వాటర్ ఫాల్స్ నవీన్,
నవీన్, శివాజీ, ప్రసాద్.
శివాజీ, ప్రసాద్, వినోద్.
మా నవీన్ బాయ్.
అంటే మనం కొంచెం ముందుకు వెళ్ళామన్నట్టు అక్కడ మనకి రోడ్ తెలియలేదు. వీళ్ళ హెల్ప్తో మనం లోపలికి వెళ్తున్నాం. ఫుల్ వీడియో అక్కడ చూపిస్తాం మీకు. హలో ఫ్రెండ్స్, మనం కొంచెం లోపలికి వచ్చిన తర్వాత మనకి ఈ సౌండ్ ఏమో వినపడుతుంది అనిపిస్తుంది, కానీ మన అన్న వాళ్ళు చెప్పిళ్ళు ఏంటంటే ఇది దాటి మనం లోపలికి వెళ్ళాలి. ఇది దాటి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఆ జలపాతం కనిపిస్తుంది. ఒకసారి నేను దాటుదాం. నీళ్ళు చాలా తేటగా ఉన్నాయి. ఇక్కడ నీళ్ళు గుట్ట మీద గుట్ట మీద తేటగా ఉంటాయి కదా, బండ మీద కింద తేటగా ఉంటుంది. వాటర్ how the fresh తాగొచ్చు అది అవన్నీ.
చేపలు గుంటలు తిరుగుతాయి.
చేపలు
Take the video.
అంటే మట్ట పిల్లలు ఉంటున్నాయిగా,
Bullet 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 అంటారు వాటిని.
బుల్లెట్స్ బుల్లెట్ అంటారా వాటిని?
బుల్లెట్.
వావ్ ఫ్రెండ్స్, చేపలు కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. వాటర్ మాత్రం అద్దంలాగా మెరుస్తున్నాయి, కింద నుంచి పైకి ఎవరు చూడొచ్చు మనం.
హైదరాబాద్లో మంజీరా వాటర్ కనిపిస్తుంది చాలా.
ఇంత ఫ్రెష్ వాటర్, ఏ మినరల్ వాటర్, ఏ ఫిల్టర్ వాటర్ ఎక్కడ దొరకదు. ఇంత మంచి న్యాచురల్ ఇచ్చిన వాటర్ ఇక్కడ తాగితే ఎలాంటి రోగాలు కూడా రావు నాకు తెలిసి. ఎందుకంటే బయట మనం ఎన్నో ఫిల్టర్ చేసుకుని తాగుతూనే ఈ అదే చిన్న చిన్న డిషెస్ వస్తూ ఉంటాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ కూడా. మీరు తాగే వాటర్ ఇటు నుంచి వస్తాయా? మీరు ఏమి నీళ్ళు తాగుతారు?
మేము బోర్ బోర్ యాక్చువల్గా కొండ ప్రాంతం కాబట్టి బోర్ నీళ్ళు బాగానే ఉంటాయి.
వీటకైతే కాదు.
అది దాటొచ్చాక ఇంకొక వాగు ఉంది ఇక్కడ.
ఆ వాగు దాటిన తర్వాత చిన్న చెక్ డ్యామ్ కట్టాలి ఇక్కడ. అక్కడ నుంచి మనకు వాటర్ చిన్న ఫ్లో కనిపిస్తుంది. ఈ సౌండ్ విన్నప్పుడే మన మైండ్లో ఏమనిపిస్తుంది అంటే మనం వాటర్ ఫాల్ ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ అక్కడ నుంచి మళ్ళీ దాటుకుంటూ వెళ్ళాలి, బండలలో జాగ్రత్తగా వెళ్ళాలి.
వాటర్ మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నేచర్ ఇచ్చిన గొప్ప అనుభూతి ఇది.
అంటే ఈ వాటర్ ఫాల్స్ ఎప్పుడు ఎప్పుడు కనిపెట్టిల్లు?
ఈ వాటర్ ఫాల్స్ అంటే ఒక నాలుగైదు సంవత్సరాల నుండి కొంచెం
అంటే ప్రజలకు తెలిసింది.
ఆ, ప్రజలకు తెలిసింది.
మీకు మీకు చిన్నప్పటి నుంచి తెలుసా ఇది?
ఆ, చిన్నప్పటి నుంచి తెలిసింది పూర్వకాలం.
అంటే బొగత జలపాతం తెలిసిన తర్వాత ఇది తెలిసింది కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ,
ఓకే, అంటే ఇంతకుముందు మీరు రావడం పోవడం జరగదు ఇక్కడికి?
రావడం పోవడం జరిగేది కానీ అంత ఊర్లో వరకే, ఆ, ఊర్లో వరకే అట్లా బయట వరకు ఎవరు తెలియదు.
ఊళ్ళో వరకే, బయట వరకు ఎవరు తెలియదు. అచ్చా, ఇది ఎలా బయటికి బయటికి ఎలా వెళ్ళింది మరి ఈ న్యూస్ మొత్తం?
ఈ న్యూస్ అట్లనే ఇక బొగతకి వస్తూ ఉండే జనాలు బాగా అట్లా.
ఓకే, బొగతకు వచ్చిన వాళ్ళు ఇక్కడ కూడా వచ్చుకుంటూ అట్లా ఫేమస్ అయింది,
ఆ, ఆ, అట్లా ఫేమస్ అయింది. అరే అక్కడ వస్తారు కదా జనాలు, దీనికి కూడా చూస్తే దీనికి కూడా ఆ, దీని కాడ కూడా రావచ్చు.
చూపెట్టాలి. అంటే మీరు ఇట్లా ఎవరన్నా టూరిస్టులు వస్తే తీసుకొచ్చి హెల్ప్ చేస్తూ ఉంటారా?
ఆ, ఆ, అప్పుడప్పుడు తెలియని వాళ్ళకి, ఏ, తెలిసిన వాళ్ళైతే డైరెక్ట్ వచ్చి చూసిపోతారు.
అప్పుడప్పుడు తెలియని వాళ్ళకి డైరెక్ట్ వచ్చేస్తారు అంతే.
ఆ, ఆ, అదే అదే.
తెలిసిన వాళ్ళు అటు వచ్చారు, లేకపోతే కొంచెం కొత్త వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మీరు చూపిస్తారు.
You got there. This is the waterfalls. మనం ఎక్కడికైతే వద్దాం అనుకుంటామో అక్కడికి వచ్చేసాం. ఇదే వాటర్ ఫాల్ సూపర్ ఉంది ఇక్కడ మాత్రం లొకేషన్. మన కొంత అన్న వాళ్ళ సపోర్ట్తో, అన్న వాళ్ళ హెల్ప్తో రావడం జరిగింది ఇక్కడికి. ఇక్కడ మాత్రం ఎక్సలెంట్గా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది వాటర్ ఫాల్స్ మాత్రం.
Waterfalls at Kongala from nearby Eturnagaram. Super place. Enjoy for one day. One day and